హాయ్ అండి అందరికీ. ముందుగా welcome to MaturiLifestyle. నేను మీ ప్రియ. ఈరోజు స్పెషల్ ఏంటంటే క్యాప్సికమ్ బంగాళదుంప గ్రేవీతో, కమ్మని గ్రేవీతో కర్రీ చేసుకుందామండి. ఎటువంటి ఘాటు ఉండదు, కమ్మగానే ఉంటుంది. సో దాని ప్రాసెస్ ఏంటి, అసలు ఎలా చెయ్యాలి అనేది ఒకసారి చూసేద్దామా? So let start process. So చేయండి మరి. అయితే ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని కొన్ని పల్లీలు వేసుకుని వేయించుకోండి. సో లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. అదే మీకు క్యారేజెస్ టైం అయితే నైటే పల్లీలు వేయించేసుకుని పెట్టుకుంటే మీకు ఒక టూ సెకండ్స్ టూ మినిట్స్ అనేది మీకు కవర్ అవుతుంది. సో ఏంటంటే పల్లీలు వేగిపోయాక కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకోండి. అవి కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాక కొన్ని ఉల్లిపాయ ముక్కలు సన్నగా చిరుకలు చేసుకున్నా అంటే మీకు ఫాస్ట్గా అయిపోతుంది. పెద్దవి చేసుకుంటే మీకు లేట్ అయిపోతుంది. సో అందుకని ఏంటంటే సన్నగా చిరుకలు చేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇది రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి చాలా కమ్మగా ఉంటుందండి. నేనైతే ఎటువంటి కారం కానీ మసాలా కానీ వేయలేదు. కమ్మగా తినే వాళ్ళు మాత్రమే ఈ కర్రీని చూడండి. ఎప్పుడైనా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే నెక్స్ట్ టైం చేయండి, లేదంటే ఇంక అక్కడితో ఆపేయచ్చు. సో ఏంటంటే ఉల్లిపాయలు పల్లీలు మొత్తం అన్నీ వేగిపోయాక ఒక మూడు మీడియం సైజ్ టమాటాలను అవి కూడా చిన్న చిన్న ముక్కలు చేసుకోండి. పెద్దవిగా చేసుకుంటే టైం టేకన్ అయిపోతుంది కాబట్టి చిన్న చిన్న ముక్కలు కింద చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని తీసుకుని మళ్ళీ అలా బాగా మగ్గపెట్టుకోండి. సో మధ్యలో ఏంటంటే కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకోండి దీంట్లో. అంటే ముక్కలకు సరిపడా వేసుకోండి, లాస్ట్లో గ్రేవీకి సరిపడా మళ్ళీ కావాలనుకుంటే కర్రీలో వేసుకోవచ్చు. ఎక్కువైతే తీయలేం కానీ తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు కాబట్టి తక్కువే వేసుకోండి. సో అటు ఇటు బాగా కలుపుకుని ఫ్రై చేసుకోండి. అంటే టమాటాలు బాగా మగ్గిపోయి వాటర్ అంతా పోయి మెత్తగా అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకుంటూ అలా కలుపుకుంటూ ఉండాలండి. సో ఇలా ఫ్రై అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి ఇదంతా తీసుకుని బాగా చల్లారబెట్టుకోవాలండి. విడివిడిగా బాగా తీసుకుంటే మీకు ఈజీగా అయిపోతుంది, టైం కూడా సేవ్ అవుతుంది. సో బాగా అయిపోయాక అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకుని బంగాళదుంప ముక్కల్ని జస్ట్ ఫ్రై చేసుకోవాలండి. మరీ డీప్ ఫ్రై చేసుకోవద్దు, షాలో ఫ్రై చేసుకుంటే అదే మనకి హెల్దీ. సో ఏంటంటే జస్ట్ అలా shallow fry light brown colour వచ్చే వరకు బంగాళదుంపలకి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుంటే గమ్మున మగ్గిపోతాయి కాబట్టి కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. అసలు మాడగొట్టద్దు, లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అలా తిప్పుకుని మూత పెట్టుకుని తీసుకుంటూ ఉంటే, మూత పెడితే గమ్మున మగ్గిపోయి ముక్క మెత్తబడుతుంది కాబట్టి మూత పెట్టుకుని కలుపుకోండి. సో తర్వాత ఏంటంటే మూడు మీడియం సైజ్ క్యాప్సికమ్ని తీసుకున్నానండి. అది కూడా చిన్న, మీరు ఎంతైతే ఇష్టపడితే కొంతమంది పొడుగ్గా కోసుకుంటారు, స్క్వేర్ షేప్లో కోసుకుంటారు, మీ ఇష్టం ఇదైతే. సో మీకు నచ్చినట్టుగా కోసుకుని బంగాళదుంపల్లో ఇవి కూడా వేసుకుని జస్ట్ క్యాప్సికమ్ మెత్తగా అవితే చాలండి, మరీ ముద్ద అయిపోక్కర్లేదు, జస్ట్ అలా ఇరిగితే చాలు. సో ఏంటంటే అంతట్లోకి ఇవి మగ్గేలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకుని ముందరగా మనం ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్, టమాటోస్, పల్లీలు అవన్నీ వేసుకుని మూత పెట్టుకుని ఫైన్ పేస్ట్ చేసుకోవాలండి. సో ఇదే మన గ్రేవీ అనమాట అండి. ఎటువంటి మసాలా వాడకుండా ఇదే మన గ్రేవీ అనమాట. సో ఈ క్యాప్సికమ్ కూడా ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయిపోయింది. ఇంకొకసారి తిప్పుకుంటే హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయిపోతుంది. సో దీన్ని కూడా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు ఏంటంటే ఐదు నిమిషాలు పోయాక మనం మిక్సీ చేసుకున్నాం కదా, సో ఆ మిక్సీ పేస్ట్ అంతా దీంట్లో వేసేసుకోండి. సో వేసేసుకుని ఒకసారి అటు ఇటు బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక అందులోనే వాటర్ వేసేసుకోండి. మనం ఇంకా వేరే కడాయి కూడా పెట్టగలదు, సేమ్ కడాయిలో అన్నీ చేసేసుకోవచ్చు. సో ఏంటంటే మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, సో అదే కడాయిలో బంగాళదుంపలు వేయించేసుకుంటాం. సో అదే కడాయిలో ఆ పేస్ట్ని గ్రేవీని తీసుకొచ్చి ఇందులో వేసేసుకుని ఒకసారి పైకి కింద కలుపుకుని కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ వేసుకుని ఆ మసాలా అనేది పొటాటోస్కి క్యాప్సికమ్కి పట్టేలాగా ఉడికించుకోండి. బాగా ఉడికించుకోవడంలోనే ప్రాసెస్ ఉంటుందండి. కొద్దిగా అంటే చాలా కొద్ది కారం వేసానండి నేను. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసాం, ఆ కారం సరిపోతుంది. సో కొంచెమే కారం వేసాను నేను, అంతేనండి. గ్రేవీ అనేది కొంచెం చిక్కబడితే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈవెన్ ఫ్రైడ్ రైస్లో కూడా తినాలి అనుకుంటే ఇది చాలా బాగుంటుందండి. సూపర్ కాంబినేషన్ ఉంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలు అనేది ఈజీగా తినచ్చు, అస్తమాను కారం ఘాటు కాకుండా అప్పుడప్పుడు ఇలా కమ్మగా క్యాప్సికమ్ ఆలు కర్రీ చేసుకుని ట్రై చేసి లైక్ చేసి ఎలా ఉందో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.